మేడారం జాతరపై చిల్లర రాజకీయాలు మానుకోవాలని మంత్రి సీతక్క సూచించారు. కొందరు స్వార్థం కోసం దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ములుగు జిల్లా మేడారంలో పర్యటించిన మంత్రి మహాజాతర అభివృద్ధి పనులను పరిశీలించారు. గద్దెలు మారుస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తుది డిపిఆర్ ఇంకా సిద్ధం కాలేదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం వచ్చాకే ఖరారు అవుతాయని సీతక్క స్పష్టం చేశారు.
ఇంతవరకు వచ్చినటువంటి డిపిఆర్ ఏదైతే ప్లాన్ ఉందో అది కాదు. కానీ కొంతమంది ఇదే ఇదే ఒకరోజు ఒక ఐడియా తోటి ట్రైబల్ డెవలప్మెంట్ అధికారులు, ట్రైబల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు ఒక మోడల్ చూపించారు. దాని తర్వాత రకరకాల మార్పులు, అదే విధంగా పూజారులను వాళ్ళ ముందు చూపించి వాళ్ళ ఆలోచనలు, బొట్టు, గోత్రాలు, మేము ఎవరిని పూజిస్తాం, ఏ గోత్రం ఎవరిని పూజిస్తారు, ఇవన్నీ కూడా తీసుకొని అద్భుతంగా రాబోతుంది. కాబట్టి అనవసరమైనటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. ఆదివాసీల మనోభావాలు దెబ్బతీసే విధంగా కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు.